హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Pakasala. ఈరోజు వీడియోలో Palli Pakodi చేసి చూపిస్తున్నాను. ఈవినింగ్ టైంలో స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఈ Palli Pakodi చేసి చూడండి. క్రిస్పీ క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటిని స్టోర్ చేసుకుని కూడా తినొచ్చు. చాలా క్విక్ అండ్ ఈజీగా కూడా చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి హాఫ్ కప్పు శనగపిండి తీసుకున్నాను. దీంట్లోనే పావు కప్పు బియ్యపిండి, half teaspoon garam masala, half teaspoon chaat masala, half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒకటిన్నర స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని అన్నీ కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ యాడ్ చేస్తారంటే లూజ్ అయిపోతుంది, చూసుకుని కలుపుకోండి. చూడండి, ఇలా గట్టిగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా కలిపితే Palli Pakodi టేస్ట్ బాగుంటుంది, ఆయిల్ కూడా పీల్చదు. ఇలా కలుపుకున్న పిండిలో ఒక కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలను బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. నాకు పల్లీలు సరిపోలేదు, పిండి ఎక్కువగా ఉన్నట్లు అనిపించింది, అందుకని హాఫ్ కప్పు పల్లీలు యాడ్ చేసుకుంటున్నా. ఈ పల్లీలను కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. హాఫ్ కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండికి ఒకటిన్నర కప్పు పల్లీలు కరెక్ట్గా సరిపోయాయి. చూడండి, ఇలా వేసేటప్పుడు విడివిడిగా పడేటట్లు కలుపుకోవాలి. సో ఈ బౌల్ని ఇంకా పక్కన పెట్టుకుని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని అది హీట్ అయ్యాక ఒక్కొక్కటి విడివిడిగా వేసుకోవాలి. ఆయిల్లో వేసేటప్పుడు జాగ్రత్త, చేతి మీద పడే ఛాన్స్ ఉంటుంది. కడాయికి చివరిగా వేసుకుంటే ఆయిల్ చెందకుండా ఉంటుంది. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా కలర్ వచ్చేస్తాయి కానీ లోపల సరిగ్గా వేగవు. ఆయిల్కి సరిపడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇలానే మిగిలిన అన్నింటినీ ఆయిల్కి సరిపడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా అనిపించినా చల్లారే కొద్దీ క్రిస్పీగా ఉంటాయి. వీటిని కూడా తీసి టిష్యూ ఉన్న ప్లేట్లో తీసుకుంటున్నాను. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని వాటిని కూడా ప్లేట్లోకి వేసేసుకుంటున్నా. ఇంతేనండి, క్రిస్పీ క్రిస్పీగా Palli Pakodi రెడీ అయిపోయింది. స్టోర్ చేసి కూడా ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్లా పెడితే ఎంజాయ్ చేస్తూ తింటారు. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని videos కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.